Hi, welcome to View Point. Bharatiya Janata Party Vizianagaram వ్యవహారంలో, Vizianagaram MP వ్యవహారంలో తర్జన భర్జనలు పడుతోంది. చివరికి ఒకరి పేరు ఖరారు చేసినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ విశాఖపట్నం అడిగితే విశాఖపట్నం బదులుగా విజయనగరం తెలుగుదేశం పార్టీ ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అక్కడ బలమైన అభ్యర్థులో ఒక 3-4 పేర్లు తెలుగుదేశం పార్టీ లిస్టులో ఉన్నాయి. ఒకటి కళా వెంకట్రావు, 2 అశోక్ గజపతిరాజు, 3 గేదెల శ్రీనుబాబు. అయితే కళా వెంకట్రావుకి అశోక్ గజపతిరాజుకి, అశోక్ గజపతిరాజు పెద్దగా ఆసక్తిగా లేడు అనేది మనకు వస్తున్న సమాచారం. అలాగే కళా వెంకట్రావు కూడా ఆయనకి వయసు రీత్యా కూడా ఎంపీగా ఆయన పోటీ చేయడం పట్ల ఆసక్తిగా లేడని తెలుస్తోంది. దీంతో ఇక ఉంటే తెలుగుదేశం పార్టీ Gedela Srinubabu ఆప్షన్ ఉన్నారు. ఇప్పుడు బీజేపీకి ఆ సీట్ ఇవ్వటం వల్ల బీజేపీలో ఒక 6గురు పోటీ పడుతున్నారు. బీజేపీలో పోటీ పడే అభ్యర్థుల పేర్లు ఒకసారి చూద్దాం మనము. బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాగి విశ్వనాథరాజు, మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్, బీజేపీ విజయనగరం జిల్లా అధ్యక్షులు నడికుదుటి ఈశ్వర్రావు, బీజేపీ రాష్ట్ర మాజీ కోశాధికారి పాకలపాటి సన్యాసరాజు, అలాగే పల్సర్ సీఈఓ గేదెల శ్రీనుబాబు. ఈ 6గురు టిక్కెట్ రేసులో ఉన్నారు. ఈ 6గురులో ఎవరికి ఇవ్వాలనే తర్జన భర్జన తర్వాత ఫైనల్గా విజయనగరం బరిలో గేదెల శ్రీనుబాబును ఉంచాలని బీజేపీ నిర్ణయించినట్టుగా చెప్తున్నారు. ఇక్కడ ప్రధానంగా గేదెల శ్రీనుబాబు కలిసి వచ్చే అంశం ఏంటి, ఇక్కడ ఎందుకు బీజేపీ ఆయన వైపు మొగ్గు చూపిందనేది ఒక 3-4 కారణాలు తెలుసుకుందాం. సో మిగతా పేర్లన్నీ కూడా వాస్తవానికి మన మాధవ్ పేరు తప్ప మిగతా పేర్లు అసలు ఈ రాష్ట్రం విని ఉండలేదు. బట్ గేదెల శ్రీనుబాబు కాస్త పేరుగాంచిన వ్యక్తే, ఒక పారిశ్రామికవేత్తగా అత్యధిక ఉద్యోగాలు కల్పించిన వ్యక్తిగా రాష్ట్రంలో ఆయన పేరు మారుమోగింది. అయితే ఇప్పుడు గేదెల శ్రీనుబాబుకి కలిసి వచ్చిన అంశం ఏంటంటే, ఒకటి ఆయన తూర్పు కాపు. ఇటీవల కాలంలో తూర్పు కాపులందరూ కూడా పోరుబాట బట్టి తూర్పు కాపులకు స్థానం ఇవ్వాలని గట్టిగా డిమాండ్ చేయడం, అదే సమయంలో విజయనగరం ఎంపీ స్థానంతో పాటుగా ఆ నియోజకవర్గ పరిధిలో 4 ఎమ్మెల్యే స్థానాలు వైసీపీ ఇవ్వడం, దీంతో ఇక్కడ తెలుగుదేశం అలాగే జనసేన బీజేపీ కూటమి మీద కూడా ప్రెషర్ వచ్చింది. ఎవరో ఒకళ్ళు అక్కడ ఇవ్వాలి. ఆ రకంగా చూస్తే తూర్పు కాపు అనే అంశం ప్రధానంగా ఆయన కలిసి వచ్చింది. రెండవది, ఆయన 3 పార్టీలకు ఆమోదయోగ్యుడైన వ్యక్తి. ఇప్పుడు బీజేపీ నుంచి ఒక వ్యక్తి నిలబడితే ఆయనకు ఓటు ట్రాన్స్ఫర్ అవ్వాలి. జీవీఎల్ నరసింహారావు ఉదాహరణకు ఆయన నిలబడ్డాడు అనుకుందాం, ఆయనకు ఓటు ట్రాన్స్ఫర్ అవుద్దా? అవ్వనే అవ్వదు. తెలుగుదేశం పార్టీ ఓటు జీవీఎల్ నరసింహారావుకి పడనే పడదు. పోనీ సోము వీర్రాజు నిలబడ్డాడు, ఆయనకు పడుతుందా? ఖచ్చితంగా పడదు. అందుకే వాళ్ళిద్దరు వాస్తవానికి వాళ్ళిద్దరు రేసులోంచి అవుట్ అవ్వడానికి కారణం ఏంటంటే ఓటు ట్రాన్స్ఫర్ కాదు. తెలుగుదేశం వాళ్ళు ఖచ్చితంగా వేరు, అలాగే జనసేన వాళ్ళు కూడా వేరు. రీజన్ ఏంటంటే గత గడిచిన 5 సంవత్సరాలుగా వాళ్ళిద్దరు కూడా వైసీపీ వ్యక్తులుగా ముద్రపడ్డారు. సో ఇది ప్రధానంగా బీజేపీ అభ్యర్థులను కేటాయించేటప్పుడు కూడా ప్రధానంగా పరిశీలిస్తోంది ఏంటంటే ఈ అంశమే. ఒక సీఎం రమేష్కి ఇద్దామనుకున్నా, సుజనా చౌదరికి ఇద్దామనుకున్న కారణం ఏంటంటే వాళ్ళు ఒకవేళ రేసులోకి వచ్చి వాళ్ళ పేర్లు కూడా వినపడ్డాయి. దానికి రీజన్ ఏంటంటే యాక్సెప్టెన్సీ. తెలుగుదేశం పార్టీలో వాళ్ళకి యాక్సెప్టెన్సీ ఉంది కాబట్టి ఈజీగా గెలుస్తారనేది. అలాగే గేదెల శ్రీనుబాబుకి యాక్సెప్టెన్సీ ఉంది. ఎవరికీ లేని యాక్సెప్టెన్సీ గేదెల శ్రీనుబాబుకి ఉంది. ఎందుకంటే సుజనా చౌదరి పట్ల జనసేన వాళ్ళకి సానుభూతి ఉండదు, సీఎం రమేష్ పట్ల సానుభూతి ఉండదు, అలాగే వీళ్ళిద్దరు జీవీఎల్లో లేదా సోమవీర్రాజు పట్ల కూడా ఉండదు. కానీ విచిత్రం ఏంటంటే శ్రీనుబాబు పట్ల మూడు పార్టీల్లోనే యాక్సెప్టెన్సీ ఉంది. ఎందుకంటే జనసేన ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా పనిచేశారు గేదెల శ్రీనుబాబు. ఆ రకంగా పవన్ కళ్యాణ్కి సన్నిహితుడు కావడం, జనసేన పార్టీలో కొంతకాలం పనిచేయడం, ఆల్మోస్ట్ విశాఖపట్నం ఎంపీగా కూడా ఆయన ఒక దశలో ఆయన పేరు కూడా ఖరారైన పరిస్థితి. సో ఆ స్థాయిలో ఆయన సంబంధాలు ఉన్నాయి కాబట్టి జనసేనలో యాక్సెప్టెన్సీ ఉంది. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ ఆయన్ని అనుకున్నది. తెలుగుదేశం పార్టీ ఒకవేళ వీళ్ళిద్దరు కాకపోతే తెలుగుదేశం కనుక విజయనగరం సీట్ వస్తే గేదెల శ్రీనుబాబే అభ్యర్థి. ఆ రకంగా తెలుగుదేశం పార్టీ నుంచి యాక్సెప్టెన్స్ ఉంది. ఇప్పుడు జాతీయ స్థాయిలో మంచి సంబంధాలు ఉన్న వ్యక్తి కాబట్టి ఆ రకంగా బీజేపీ కూడా యాక్సెప్టెన్స్ ఉంది. ఇది ప్రధానంగా గేదెల శ్రీనుబాబుకి ప్లస్ అయింది అని చెప్పాలి. ఒకటి ఆయన కులం తూర్పు కాపు అవ్వడం, అక్కడ కూటమి తూర్పు కాపులకు ఖచ్చితంగా ఇవ్వాల్సి రావటం, రెండు మూడు పార్టీల యాక్సెప్టెన్స్ ఉండడం, మూడో అంశం అవసరమైతే ఎంతైనా ఖర్చు పెట్టుకోగలిగిన సామర్థ్యం, ఆ స్థాయి గేదెల శ్రీనుబాబుకు ఉండటం అనేది మూడో కారణం. నాలుగో కారణం చూస్తే ఆయన ఇప్పటికే జనాల్లోకి, యువతలోకి, రైతుల్లోకి చాలా చొచ్చుకుపోయి ఉన్నారు. అలాంటి సందర్భంలో ఈ నాలుగో రీజన్ కూడా ఆయనకు కలిసి వచ్చిందని చెప్పాలి. ఈ నాలుగు కారణాల వల్ల ఆయన బీజేపీ అభ్యర్థిగా ఆయన పేరు ఖరారవుతోంది. ముఖ్యంగా జాతీయ స్థాయిలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా కొంత పేరు ప్రఖ్యాతులు ఉండడం కూడా రేపు భవిష్యత్తులో నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడుతుంది ఆయన పరిచయాలు అనేది కూడా ఐదో కారణంగా చెప్పచ్చు. ఈ ఐదు కారణాలతోటి గేదెల శ్రీనుబాబు vizianagaram బరిలో బీజేపీ అభ్యర్థిగా, అంటే కూటమి అభ్యర్థిగా ఆయన బరిలో నిలవబోతున్నారు. Anyway, all the best Gedela Srinubabu గారు.